అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన నాలుగో రోజు కాశీ యాత్రలో భాగంగా ద్వాదశాదిత్యుల దర్శనాన్ని చేసుకోబోతున్నామండి. చక్కగా ఆదివారం ద్వాదశాదిత్యుల్ని దర్శనం చేసుకోవటం చాలా చాలా మంచిది అని చెప్పేసి ఈరోజు బయలుదేరి వెళ్ళామన్నమాట. అలాగే సూర్యభగవానుడు కూడా మమ్మల్ని అనుగ్రహించి ఈరోజు వర్షం లేదండి, చాలా హ్యాపీగా అన్నీ కూడా తిరిగేసి వచ్చామన్నమాట. ద్వాదశాదిత్యులందరినీ చూసాము. చూడటమే కాకుండా దానికి సంబంధించిన మంత్రాన్ని కూడా మీతో షేర్ చేసుకోబోతున్నామండి. మేము స్టార్ట్ అయ్యేటప్పుడే ఈ మంత్రాన్ని కూడా ఎక్కడెక్కడ ఏ మంత్రం చదువుకోవాలి అనే విషయాన్ని మమ్మల్ని లీడ్ చేసిన ఆవిడ చెప్పారనమాట. ఆ మంత్రాలన్నీ కూడా మీతో చెప్తాను. అలాగే బిందుమాధవుడి ఆలయాన్ని, కొన్ని ఘాట్లని, ఇంకా కొన్ని ముఖ్యమైన ఆలయాలను కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీరు కూడా ఆనందించండి, కాశీలో ఉన్నట్టుగా భావించండి. ఉదయం 6 గంటలకే కేదార్ ఘాట్ దగ్గర ఉన్న చింతామణి గణపతి దగ్గర అందరం గ్యాదర్ అయ్యామండి. ఒక 25 మెంబర్స్ కలిసి వెళ్ళాం అనమాట. అక్కడ ఒక 5 బ్యాచెస్గా డివైడ్ చేశారు శ్రీమతి చంద్రకళ గారు అని చెప్పేసి. ఇక్కడ చాలా ఏళ్లుగా స్థిరపడి కాశీకి వచ్చి దర్శనాలు చేసుకుందాము, ఎక్కడెక్కడ ఏముంటాయో తెలియని వాళ్ళందరికీ కూడా గైడెన్స్ ఇస్తూ చాలా నిస్వార్థ సేవ చేస్తూ ఉంటారండి ఆవిడ. ఆవిడ ద్వారా ఈ ద్వాదశాదిత్యులందరినీ కూడా మేము దర్శనం చేసుకుందాం అనమాట. ఆవిడ ముందు మాకందరికీ ఆ వెహికల్ ఎక్కే లోపే ఒక మంత్రం, 12 ఆదిత్యులు సంబంధించిన మంత్రాలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క ఆదిత్యుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఈ మంత్రం చదువుకోవాలి. ముందుగా లోలాదిత్యుడి దర్శనం చేసుకున్నామండి. ఈ లోలాదిత్యుడి మంత్రం వచ్చేసి పరమేశ్వర నేత్రస్థం సూర్యం లోలార్క నామకం ప్రణమామి సదా భక్త్యా పూర్ణారోగ్య ఫలాప్తమే. ఈ మంత్రాన్ని అందరం కూడా చక్కగా లోలాదిత్యుడి దగ్గర చదువుకున్న తర్వాత రెండవ ఆదిత్యుడైన విమలాదిత్యుడికి బయలుదేరామండి. చాలా అందరం కూడా చక్కగా అసలు నమ్మలేని విధంగా దర్శనాలు అయ్యాయండి. ఆదివారం సూర్యనారాయణమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు అంటారు కదా. అసలు దర్శనాలు దొరుకుతాయో లేదో అనుకున్నాం, కానీ చాలా అన్ని చోట్ల కూడా చాలా ప్రశాంతంగా జనాలు ఎవ్వరు ఎక్కువ మంది లేరనమాట. మేము వెళ్ళిన బ్యాచ్ వాళ్ళమే చాలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాం, అందుకని పెద్ద రష్ లేదనమాట. ఇక్కడ విమలాదిత్యుడి దగ్గరికి వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన లింగాలు కూడా ప్రతిష్ఠించబడి ఉంటాయన్నమాట. అక్కడ అందరం కూడా జలాభిషేకాలు చేసుకోవచ్చు. ఇక్కడ కూడా అందరం జలాభిషేకాలు చేసుకున్న తర్వాత ఇక్కడ మంత్రం వచ్చేసి విమలాదిత్య ఎర్కం వై విశ్వేశ్వర సుపూజికం ధర్మబుద్ధి ప్రసిద్ధ్యర్థం పూజయిష్యామి సర్వదా. ఈ మంత్రాన్ని అందరం జపించుకున్న తర్వాత అక్కడ జలాభిషేకం చేసుకుని ఇక్కడ విమలాదిత్యుడి దగ్గర విశ్వామిత్ర మహర్షి ప్రతిష్ఠించిన లింగం అటండి. ఇక్కడ అభిషేకం చేసుకున్నాం అనమాట. చాలా చాలా సంతోషంగా భావించాం అనమాట. అందరం కూడా చాలా హ్యాపీగా తిరిగాం ఇదంతా కూడా.
ఒక్కొక్క ఆదిత్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ లింగాలతో పాటుగా కొన్ని చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, మెల్లగా చూడండి. ఇక్కడే విమలాదిత్యుడి దగ్గరే పక్కన హరికేశ్వర లింగం కూడా ఉందండి. అక్కడ కూడా మనందరం వెళ్ళి చక్కగా స్పర్శ దర్శనం చేసుకుని వీలైతే జలాభిషేకం చేసుకోవచ్చు. అందరం కూడా ఇవన్నీ కూడా మేము కవర్ చేసుకున్నామండి. ప్రతి ఆదిత్యుడి దగ్గర కూడా రూట్ మ్యాప్ ఉందండి. ఇక్కడ కూడా ఒక రూట్ మ్యాప్ ఉంది, మీరు కూడా చూడండి. ఆవిడ చంద్రకళ గారు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి. జస్ట్ మనకి ఆటోలు మాట్లాడి మనల్ని పంపిస్తారనమాట. ఐదు ఐదుగురు కలిపి ఒక ఆటో మాట్లాడారు. అక్కడి నుంచి మేము సాంబాదిత్యుడు దగ్గరికి వచ్చామన్నమాట. ఆటో వాళ్ళందరూ కూడా ఆవిడకి చక్కగా అందుబాటులో ఉంటారండి. మనం మార్నింగ్ మాట్లాడుకున్న దగ్గర నుంచి ఏ ఏ ఆదిత్యుడు ఎక్కడున్నారో అక్కడ తీసుకెళ్ళి మనం వదిలేస్తారనమాట. మనం లోపలికి వెళ్ళి ఇవన్నీ దర్శనాలు చేసుకొచ్చి మళ్ళీ అక్కడ దిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ఆదిత్యుడి దగ్గరికి, అలా జరిగిందనమాట. ఇక్కడ సాంబాదిత్యుడి దగ్గర కూడా పొద్దున్నే అనమాట. ఇక్కడ అభిషేకం రోజు జరుగుతూనే ఉంటుందిట. ఇక్కడ కూడా అభిషేకానికి అన్నీ రెడీ చేసుకుంటున్నారండి. ఇక్కడ వచ్చే మంత్రం ఏంటంటే సాంబారాధన శీలంచ అవిముక్త నివాసినం సాంబాదిత్యం పూజయామి సుఖభోగ వివృద్ధయే. ఇక్కడ సాంబాదిత్యుడి ఆలయ ప్రాంగణంలోనే ద్వితుండ గణపతి మనకు దర్శనమిస్తాడండి. రెండు తొండాలు రెండు ముఖాలు ఉంటాయన్నమాట. మనం ఎక్కడా చూసుండం అనమాట ఇలాంటి గణపతిని. మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి నాలుగవ ఆదిత్యుడైన ఉత్తరార్కుడు ఆలయానికి వచ్చామండి. ఇక్కడ మంత్రం వచ్చేసి విశ్వేశ సేవానిరతం విశ్వకళ్యాణకారకం వందే శాంత్యర్థం మనిషం ఉత్తరార్క మహమ్ముదా. ఈ మంత్రాన్ని జపించుకుంటూ ఇక్కడ ఆలయంలో ఉన్న ఉత్తరార్క ఆదిత్యుని దర్శనం చేసుకున్నామండి. కొన్ని కొన్ని చోట్ల కొంచెం మనల్ని ఫోటోలు అవి తీయొద్దు అన్నారండి. అందుకని డైరెక్ట్గా ఇక్కడ తీయలేదన్నమాట. కాశీలో ఎక్కడెక్కడ ఏ ఏ ఆదిత్యులు ఉన్నారు అనే పూర్తి సమాచారం ఉన్న ఒక ఫోటోని అక్కడున్న పాండా గారు మాకు చూపించారండి. మీకు ఎవరికైనా ఫుల్గా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే జూమ్ చేసి చూసుకోండి. నేను చెప్పాలంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందండి, అందుకని మీకు ఫోటో మాత్రమే చూపిస్తున్నాను అనమాట. నేను మా వారు వెళ్ళే వెహికల్లో దిల్సుఖ్ నగర్ నుంచి సరస్వతి గారు, ఆవిడ తమ్ముడు, ఆవిడ హస్బెండ్ మొత్తం అంతా మాతో కలిశారండి. వాళ్ళు ఆల్రెడీ చాలాసార్లే చాలా యాత్రలు చేస్తున్నారనమాట. ప్రతిదీ మాకు ఆవిడ చాలా డీటెయిల్డ్గా ఒక్కొక్కటి వివరిస్తుంటే భగవంతుడే వాళ్ళని ఆ రూపంలో మాకు పంపించారనిపించింది. ఒక్కొక్క చోటకి వెళ్ళటానికి మాకు ఆటోలో కనీసం పావు గంట 20 నిమిషాలు పట్టిందండి. మొత్తం కాశీ అంతా కూడా తిరుగుతున్నాం, ప్రదక్షిణం చేస్తున్నట్టుగా అనిపించింది అనమాట. అక్కడ నుంచి మేము ఐదో ఆదిత్యుడైన కేశవాదిత్యుడు ఆలయానికి బయలుదేరుతున్నాము. ఈ ఆలయం కూడా చాలా చాలా బాగుందండి. మిగతా ఆదిత్యుల ఆలయాలన్నిటికీ కూడా ఇది మాత్రం చాలా పెద్దగా ఉందన్నమాట. చాలా పెద్ద ఆలయం ఇది.
ఆలయ గోపురాలు, ఆ శిఖరాలు అవన్నీ చూస్తుంటే మనసుకు చాలా ఆనందంగా అనిపించిందండి. అసలు కాశీ రావాలన్న కోరిక ఎవరికన్నా ఉంటే మాత్రం కాలినడక చాలా చాలా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో చెప్తున్నాను అనుకోకండి. చాలా ఫిట్గా హెల్త్ బాగా ఇంప్రూవ్ చేసుకుని రావాలన్నమాట ఇలాంటి చోట్లకి. అన్నీ చూడాలి అనే తపన ఉన్న వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఇక్కడ నుంచి కేశవాదిత్యుడు ఆలయంకి వచ్చాము. ఈ ఆలయంలో ఇక్కడికి వచ్చేసరికి అప్పుడే సూర్యోదయం అవుతుందన్నమాట. చక్కగా హారతి స్టార్ట్ అయిందండి. ఈ ఆలయం మాత్రం చాలా బాగుంది. అంటే నాకు తెలిసి ఇక్కడ కొన్ని ఆదిత్య మందిరాలే వెలుగులో ఉన్నట్లుగా అనిపించిందండి. మిగతా ఆలయాలన్నీ నార్మల్గా ఉన్నాయి. కేశవాదిత్యుడికి మంత్రం వచ్చేసి వరుణా సంగమే దివ్యే ఆదికేశవ సన్నిధౌ ఆనంద జీవనార్థం హి నమామ్యాదిత్య కేశవం. ఈ నామాన్ని అందరం కూడా చెప్పుకుని హారతి అంతా చూసుకుని ఇక్కడ ఒక పక్కన చింతాహరణ్ గణేశుడు దర్శనమిస్తూ ఉంటాడు మనకి. దీంతో పాటుగా ఇక్కడ వేదేశ్వర లింగం అండి. ఈ లింగాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు మనం. ఇక్కడ హారతి దాదాపుగా ఒక పావు గంట సేపు ఇచ్చారండి. చాలా చాలా బాగుంది. ఒళ్ళంతా ఒక రకంగా అయిపోయిందనమాట. మీరందరూ కూడా చూస్తారని చెప్పేసి మొత్తం హారతి అంతా పెడుతున్నాను, చాలా వరకు పెడుతున్నాను. ఇక్కడ ఆదిత్యుడి దగ్గర ఉన్న లింగం నక్షత్రేశ్వర మహాలింగం చింతాహరణ్ గణేశుడండి. ఆరవ ఆదిత్యుడైన ఖగోళాదిత్యుడి మందిరానికి వెళ్ళే దారిలో కామేశ్వర మహాదేవ్ మందిరానికి వెళ్ళామండి. ఈ మందిరం కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా అభిషేకం చేసుకొని ఇచ్చారనమాట. చక్కగా నీళ్లతో అభిషేకం చేసుకున్నారు. నుంచి ఆరవ ఆదిత్యుడైన ఖగోళాదిత్యుడి దగ్గరికి వెళ్ళామండి. ఆ ఖగోళాదిత్యుడి దగ్గర చెప్పుకోవాల్సిన మంత్రం సప్తాస్వరథ సంచారం కాశీక్షేత్ర నివాసినం సంప్రార్థయామి కీర్త్యర్థం ఖగోళాదిత్యమవ్యయం. తర్వాత ఏడో ఆదిత్యుడైన అరుణాదిత్యుడండి. అరుణాదిత్యుడి దగ్గరికి వెళ్ళాము. అరుణోదయమాదిత్యం సంధ్యోపాసన దైవతం నిగ్రహేంద్రియ స్థిత్యర్థం వారణాస్యాముపాస్మమే.
ఇక్కడ శివలింగంతో పాటుగా మంగళగౌరి అమ్మవారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చండి. చాలా ప్రశాంతంగా ఉంది, పెద్ద ఎక్కువ మంది జనాలు లేరనమాట. ఆదివారం అనుకుని భయపడుతూ వెళ్ళాము, అసలు మనకు దర్శనాలు దొరుకుతాయో లేదో అని. చక్కగా అభిషేకాలు కూడా చేసుకున్నాము. సూర్యభగవానుడు కూడా చాలా మమ్మల్ని కరుణించాడు. తర్వాత అక్కడి నుంచి 8వ ఆదిత్యుడైన మయూఖాదిత్యుడి దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ మయూఖాదిత్యుడి దగ్గర చెప్పుకోవాల్సిన మంత్రం సహస్ర కిరణైరవ్యక్తం నౌమి నిత్యం ప్రభాకరం శివజ్ఞాన సమృద్ధ్యర్థం మయూఖాదిత్య నామకం. ఇక్కడ మయూఖాదిత్యుడి ఆలయంలోనే మంగళగౌరి అమ్మవారు, ఆదికేశవుడు ఎదురు బదురుగా మనకు దర్శనమిస్తూ ఉంటారు ఒకవైపు, ఇంకోవైపు ఆంజనేయ స్వామి, గణపతి కూడా మనకి దర్శనమిస్తారనమాట. తర్వాత 9వ ఆదిత్యుడైన యమాదిత్యుడి దర్శనానికి వెళ్ళామండి. ఇక్కడ మంత్రం వచ్చేసి సర్వపాప నివృత్త్యర్థం యమబాధోపశాంతయే ఆరాధయామి సతతం యమాదిత్య మహమ్ముదా. ఇక్కడ మనం ఆనందేశ్వర మహాలింగాన్ని దర్శనం చేసుకోవచ్చండి. 10వ ఆదిత్యుడైన గంగాదిత్యుడి దగ్గరికి వెళ్ళటానికి అక్కడ మధ్యలో సింధియా ఘాట్, మణికర్ణిక ఘాట్ వీటి మీదుగా మనం వెళ్ళాలండి. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇంకా మమ్మల్ని తీసుకొచ్చిన ఆటో డ్రైవర్స్ మమ్మల్ని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే ఇదే ఆఖరిది మనం చూసేది. 10వ ఆదిత్యుడు గంగాదిత్యుడు, 11 వృద్ధాదిత్యుడు, తర్వాత ద్రౌపదాదిత్యుడు అండి. 10 వరకే మనం ఇలా చూడగలుగుతాం అనమాట. 11 వృద్ధాదిత్యుడేమో విశాలాక్షి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉంటారు. ఆల్రెడీ మేము చూసేసాము, అక్కడ లోపల వీడియో తీయటానికి వీల్లేదు. 12వ ఆదిత్యుడు అసలు మనకి కనిపించరట. విశ్వనాథ ఆలయంలో గర్భాలయంలో ద్రౌపదాదిత్యులు అక్కడ ఉంటారటండి. ఇప్పుడు 10వ ఆదిత్యుడి మంత్రం, గంగాదిత్యుడి మంత్రం వచ్చేసి భాగీరథే తటే రమ్యే లలితా ఘంటేసు సుధలే భాగ్య సౌభాగ్య ప్రాప్త్యర్థం గంగాదిత్యం భజామ్యహం. సింధీఘాట్ నది ఒడ్డున ఎవరో లక్షవత్తుల నోము చేసుకుంటున్నారండి. చాలా బాగా చేసుకుంటున్నారు. వెళ్ళి ఏంటో జరుగుతుందని చూద్దామనేసరికి అక్కడ చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశారనమాట. లక్షవత్తుల నోము చాలామంది చేసుకుంటున్నారు. అందరూ కూడా కూర్చుని ఉంటే నేను అడిగాను అనమాట, రిక్వెస్ట్ చిన్న క్లిప్పింగ్ పెట్టుకోనా అంటే ఇక్కడ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయమ్మా, చక్కగా తీసుకుని పెట్టుకోండి అని చెప్పారనమాట గురువుగారు. ఇప్పటి వరకు 10 ఆదిత్యులు, గంగాదిత్యుడి వరకు మీకు చూపిస్తూ చెప్పగలిగామండి. 11వ ఆదిత్యుడు వృద్ధాదిత్యుడు అనమాట. ఆయన మనకి విశాలాక్షి అమ్మవారి ఆలయంలో ఉంటారు. ఆయన్ని మనం చూపిస్తూ ఏమి చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నది సింధీ ఘాట్, మణికర్ణిక ఘాట్. ఈ రెండు చూపిస్తూ మీకు వృద్ధాదిత్యుడి మంత్రం చెప్పేస్తానండి. ఆనంద కాననే వాసం గ్రహాధీశం నమామ్యహం సర్వవ్యాధి నివృత్త్యర్థం వృద్ధాదిత్యాహ్యయం రమిం.
ఈ మంత్రం విశాలాక్షి అమ్మవారి ఆలయంలో విశాలాక్షి అమ్మవారికి పక్కన ఒక చిన్న హాల్ లాగా ఉంటుందన్నమాట. అక్కడ ఉంటాడు వృద్ధాదిత్యుడు. అక్కడికి వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ఈ మంత్రం చదువుకోండి. తర్వాత 12వ ఆదిత్యుడు ద్రౌపది ఆదిత్యుడు అండి. 12వ ఆదిత్యుడు మనకు అసలు కనిపించడండి. విశ్వనాథ ఆలయంలో గర్భాలయంలో ఉంటాడట. ద్రౌపది ఆదిత్యుడికి మంత్రం వచ్చేసి నరశక్తి సమోపేతం వటవృక్ష సమీపకం ధైర్యస్థైర్య వివృద్ధ్యర్థం వందే ఆది ద్రౌపదం. ఈ మంత్రాన్ని చదువుకోవాలని చెప్పేసి మనకి 12 ఆదిత్యుల మంత్రాలని కూడా ముందుగానే మేము ఆదిత్యులకి దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడే మాకు ఒక పేపర్ మీద ఈ ఆదిత్యవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ మేము వెళ్ళిన చోటల్లా చదువుకుంటూ వెళ్ళామండి. ఈ కాశీ మహాక్షేత్రంలో ముక్తి పొందిన వాళ్ళని దహనం చేయటానికి ఇక్కడ కట్టెలు, దుంగలు, కర్రలు ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ ఒకసారి పరిసరాలు మీరు కూడా చూస్తారని చెప్పేసి ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకసారి ఈ సింధీ ఘాట్, మణికర్ణిక ఘాట్ ఈ ఏరియా అంతా మీరు కూడా చూడండి. 1669లో ఔరంగజేబు ఇక్కడున్న విశ్వనాథుడి ఆలయాన్ని ధ్వంసం చేస్తే అహల్యాబాయ్ హోల్కర్ అనే ఆవిడ ఈ 1780లో 1780లో మళ్ళీ పునరుద్ధరించి స్వామికి ఈ ఆలయాన్ని నిర్మించారు అని చెప్పేసి ఆవిడ ఒక రాజవంశీయురాలట. ఆవిడ విగ్రహాన్ని ఇక్కడ పెట్టారండి. మనం కూడా చక్కగా దర్శనం చేసుకోవచ్చు అనమాట. పబ్లిక్ ఓపెన్లోనే ఉంటుంది. ఇక్కడే కొంచెం దగ్గరలోనే అదే ప్రాంగణంలో నేపాల్లోని పశుపతినాథ్ ఆలయానికి నమూనా ఆలయం ఇక్కడ ఉందండి. లోపల మనం ఏమీ తీయటానికి లేదు, కానీ బయట నుంచి మొత్తం అంతా చూడండి. చాలా చాలా బాగుందన్నమాట ఆలయం అయితే.
वाराणस्याम तु विशेषम त्र्यंबकं गौरमीर्ते हिमालय तु केदारं घोषणे चमचौ शिवालय एतानि ज्योतिर्लिंगानि सायं प्राते पठन नरा सप्त जन्म कृतं पापम, सप्त जन्म कृतं पापम स्मरणं विन्यस्तति। हमारा आपका कुछ नहीं, ये शरीर भी किसी और का है। कितने बार आ चुके हैं, कितने बार हम आ चुके हैं। कपड़ा है फट गया, बदल दो। साक्षात कृष्ण जी कहते हैं अर्जुन को 18 अध्याय में ज्ञान दिया है।
ఇలా మనకి చాలామంది సాధువులు దర్శనమిస్తూ ఉంటారండి కాశీ అంతా కూడా.
ద్వాదశాదిత్యుడి దర్శనాలు, అలాగే పశుపతినాథ్ ఆలయ దర్శనము, ఇవన్నీ అయిన తర్వాత మేము నాలుగో రోజు కాశీయాత్రలో భాగంగా చివరిగా ఈ రోజున మేము బిందుమాధవుడి ఆలయ దర్శనానికి వెళ్ళామండి. ఆలయం అయితే చాలా చాలా బాగుంది. లోపల మాత్రం వీడియోగ్రఫీ ప్రొహిబిటెడ్ అనమాట. బయట బయటగా కొంచెం కొంచెం క్యాప్చర్ చేసుకున్నాను. అవన్నీ కూడా మీరు కూడా చూడండి. ఇక్కడ ఆలయంలో ఉన్న బిందుమాధవుడికి మనం 4 గంటల సమయంలో వెళ్తే ఒంటికంతా చక్కగా వెన్న రాసి గోరువెచ్చని నీళ్లతో అభిషేకం చేయిస్తారటండి. ఇదండి ఇక్కడ ఆలయం యొక్క ప్రత్యేకత. చాలామంది దర్శనాలకు వస్తూ ఉన్నారు. ఇదండి ఈరోజు మా నాలుగో రోజు కాశీయాత్ర విశేషాలు. ద్వాదశాదిత్యుల్ని మీ అందరితో కూడా షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. మేము తర్వాత వీడియోలో ఏంటంటే అయోధ్య వెళ్ళాము. అయోధ్యలో కూడా కొన్ని క్యాప్చర్ చేసుకున్నానండి. అవన్నీ కూడా మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోపై మీ అభిప్రాయంతో పాటుగా మీ సలహాలని సూచనల్ని కూడా నాకు తెలియజేస్తే నాకు కూడా కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. Thank you for watching. ఓం నమః శివాయ.